Hello అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Kavs Little World. ఈరోజు అయితే నేను కమ్మని పెసరపప్పు చారు చూపించబోతున్నాను. అండ్ ఈ సమ్మర్లో చేసుకుంటే చాలా చలువ కూడా. దీనికి కావాల్సిన సింపుల్ ఇంగ్రీడియంట్స్: పెసరపప్పు, టమాటా, నిమ్మకాయ, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, ఒక ఆనియన్. సో పెసరపప్పు నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. నేను చిన్న టీ గ్లాస్ తీసుకున్నాను, సరిపోతుందనమాట. ఇది కొంచెం చాలా పల్చగా ఉంటుంది అండ్ ఈ సమ్మర్లో హెల్త్కి చాలా మంచిది, చలవ కూడా చేస్తుంది అనమాట. ఇది నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ దగ్గర అయితే నేర్చుకున్నాను. సో ఈ పెసరపప్పు కడిగి పెట్టుకొని కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, నాలుగైదు పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసేసి మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. పెసరపప్పు కదా, మనకి చాలా త్వరగానే ఉడికిపోతుంది అనమాట. సో మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దేంట్లో అయితే మరబెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ నీటిని మొత్తం తీసేసి మిగతా దాన్ని పప్పు గుత్తితో మంచిగా మెదుపుకోవాలన్నమాట. ఇది తొందరగానే అయిపోతుంది, చాలా సింపుల్ కూడా. ఇలా మెదుపుకున్న దాన్ని మళ్ళీ ఒక గిన్నెలో వేసేసుకొని దీంట్లోనే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని ఎంత మనకి చారు కావాలనుకుంటున్నారో అన్ని వాటర్ వేసుకోండి. బాగా మరగనివ్వండి. బాగా తెరులుతుండగా దించేసి మనం పోపు పెట్టుకోవడమే. ఇలా తెరులుతూ ఉన్నప్పుడే మనం ఉప్పు చూసుకోండి. అప్పుడు ఏదన్నా ఉప్పు కొంచెం తక్కువ అనిపించినా సరే మనం యాడ్ చేసుకోవచ్చు. బాగా తెరిలింది. సో పెసరపప్పు చారు అంటేనే పలుచగా ఉంటుంది. సో ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఒక స్పూన్ నూనె, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, నచ్చిన వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకొని ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెసరపప్పు చారులో వంపేసుకోవడమే. ఇలా కలిపి పక్కన పెట్టుకొని ఇక్కడ హీరో ఇంగ్రీడియంట్ నిమ్మకాయ. ఆ నిమ్మకాయని పెసరపప్పు చారు కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాతనే మనం నిమ్మకాయ ఒక్కటి పిండుకోవాలి. చిన్న సైజు నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఒక గ్లాస్ పెసరపప్పే కాబట్టి. వేడి మీద పిండుకుంటే మనకు చేదు వచ్చేస్తుంది. అంతే, చాలా యమ్మీ అండ్ హెల్దీ టేస్టీ పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పెసరపప్పు చారు వేసుకొని తింటు ఉంటుంది, సూపర్ అంతే. మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎలా వచ్చిందో. Thanks for watching. Bye.